ఓకే, సో ఇప్పుడు నవాంశ తీసుకోండి. ఇప్పుడు నవాంశని వితౌట్ యూజింగ్ D1 లేకుండా ఉత్త నవాంశని మనం చూస్తున్నాము. ఓకే, దీని నుంచి కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. ఏ ఏ ప్లానెట్స్ ముందు 1, 5, 9లో ఉన్నాయో చూడండి నవాంశ లగ్నానికి. ఓకే, నవాంశ లగ్నానికి 1, 5, 9లో ఏ ఉన్నాయో చూడండి. అదొకటి. కారకాంశ అని అంటారు. కారకాంశ అంటే ఏదైతే ఆత్మకారకుడు ఉంటాడో D1 చార్ట్లో, D1 చార్ట్లోని ఆత్మకారకుడిని తీసుకోండి. ఆత్మకారక అంటే ఏకే అని రాసి ఉంటుంది, అది ఆత్మకారక. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో సాటర్న్ దగ్గర ఏకే అని రాసి ఉంది. మనకి లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ ఇచ్చే ప్లేస్లో ఆ లాంగిట్యూడ్స్ దగ్గర మీకు ఏకే అని రాసి ఉంటుంది. ఆ ఏకే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో సాటర్న్ అనుకోండి, శని. ఆ శని D9లో ఎక్కడున్నాడో చూడండి. ఓకే, అది కారకాంశ లగ్నం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఆ శని మీకు ఏదో సింహంలో ఉన్నాడు అనుకుందాం. ఆ సింహం మీకు ఇప్పుడు కారకాంశ అయ్యింది. సో అక్కడి నుంచి ఏమి ట్రైన్స్లో ఉన్నాయో చూడండి. అంటే 159లో ఏ ప్లానెట్స్ కారకాంశ నుంచి ఉన్నాయో చూడండి. ఓకే, అలాగే దశమం D9లోని 10th house, దాన్ని తీసుకుని అక్కడి నుంచి ఏవి 159స్లో ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఉపయోగిస్తాయి. ఇవన్నీ ఉపయోగపడతాయి ఈ గ్రహాలు ఏవైతే నవాంశ లగ్నాత్తు 1, 5, 9లో ఉంటాయో, ఏవైతే కారకాంశ లగ్నాత్తు 1, 5, 9లో ఉంటాయో, దశమ నుంచి ఏవి 1, 5, 9లో ఉంటాయో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఎలా ఉపయోగపడతాయంటే రవి ఒకవేళ స్కిల్స్ ఉన్నాయనుకోండి, ఏ ఏ స్కిల్స్ వస్తాయి 1, 5, 9లో కనుక రవి ఉంటే కాన్ఫిడెన్స్ బాగా ఉంటుంది, ఏ పనైనా చేయగలను అన్న ఇది ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. Loves reading and understanding. అచ్చా, దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కొంతమంది స్కూల్కే వెళ్ళరు, అలాంటి వాళ్ళకు కూడా మీకు రవి పంచమంలో ఉంటుంది. మరి లవ్స్ రీడింగ్ ఏంటంటే వాడికి అసలు చదువే లేదు అని అనుకోకండి. రీడింగ్ అంటే పుస్తకం తెరిచి చదవడం అనే ఉద్దేశమే కాదు, ఏదైనా ఎదురుగుండా ఉందనుకోండి దాని నుంచి ఏదైనా నేర్చుకోవడం, దాన్ని కూడా రీడింగ్లోకి తీసుకోవాలి. నేను ప్రతిసారి చెప్తున్న మాట మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, ఈ పుస్తకాలన్నీ రాసి 5000 సంవత్సరాల దగ్గర అవుతుంది. ఏవో పరాశరుడు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రాసినవి, ఇవన్నీ ఏంటంటే ఋషులు మహర్షులు రాసినవి. కనుక ఆ రోజుల్లో చదువు అంటే ఏంటి అంటే ప్రపంచాన్ని అబ్జర్వ్ చేయడమే చదువు, ప్రపంచం నుంచే నేర్చుకునేవారు. కనుక లవ్స్ రీడింగ్ ఆర్ అండర్స్టాండింగ్ అందుకే రాశాను. చాలా ఆర్గనైజ్డ్గా ఉంటారు, ఒక పని తర్వాత ఒక పని చేయాలి, ఈ పని తర్వాత ఈ పని చేయాలి, ఈ పని తర్వాత ఈ పని చేయాలి అన్న దాని మీద ఉంటారు.
ఓకే, గ్రామర్ ముఖ్యంగా ఈ సన్ ట్రైన్స్ లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మ్యూజిక్ ప్యాటర్న్ ఇష్టం అనమాట. ఒక రిథమ్ మీలో చేసుకుని వెళ్ళిపోతారు. ఒక రిథమ్ ఎలా ఉంటుంది, 1 2 3 4 ఏవో ఉంటాయి కదా, ఆ రిథంలో చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఏది రిథమిక్ గా ఉన్నా సరే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది చేయడానికి. సో వేదాస్ నేర్చుకున్నా, లేకపోతే ఇప్పుడు ఏదో విష్ణు సహస్రం నేర్చుకున్నారు అనుకోండి, అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది. ఆ ఛందస్సు ఉండి ఆ ఛందోబద్ధంగా చదువుతున్న వాళ్ళు ఇది చేస్తేనే వాళ్ళకి వినాలని ఉంటుంది. ఆ ఛందస్సులో కాకుండా మామూలుగా పాడుకుంటూ వెళ్ళిపోతారు చూడండి, అలాంటివి వినడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. సో ఎవరైతే ఆ ఛందస్సు ఒక మారు వింటే పట్టేస్తారో, కొంతమంది చూడండి బాణి అంటారు, ఆ బాణి చూడగానే అందులో పట్టేసి ఆ బాణి ప్రకారం వెళ్ళిపోగలుగుతూ ఉంటారు పాట పాడినప్పుడు. అలాంటి వాళ్ళకి తెలుస్తుంది. ఆ బాణి ఎవరైతే పట్టుకోగలుగుతున్నారో వాళ్ళకి సన్ మీకు ట్రైన్స్ లో ఉన్నట్టు, నవాంశ లగ్నాన్ని నుంచి కానీ, కారకాంశ నుంచి కానీ, D10 నుంచి కానీ, లేకపోతే ఈవెన్ సన్ వర్గోత్తమంలో ఉన్నా సరే. ఓకే, ఇవి స్కిల్స్ వస్తాయి. ఈ స్కిల్స్ని మనం నిజంగా వాడుకుని డబ్బు చేసుకుంటున్నామా లేదా అన్నది D9లోని 10th హౌస్ని బట్టి, D10లోని ప్లానెట్స్ని బట్టి ఉంటుంది. సో ఇవి డబ్బు చేసుకోవడానికి సంబంధించినవి కావు, కానీ మీకు ఏం స్కిల్ సెట్ ఉంది, మీకు ఏమిటొచ్చు అన్న దాన్ని బట్టి. చంద్రుడు ఒకవేళ ట్రైన్స్లో ఉంటే మీకు ఇతిహాసం మీద ఇంట్రెస్ట్, అంటే హిస్టరీ, కాస్మాలజీ, మంచి మంచి గాత్రము, మంచి సింగర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదో లతా మంగేష్కర్ లాంటి ఆవిడకి పంచము సింహం అనుకుంటాను, ఆవిడకి అందులో చంద్రుడు ఉన్నాడు, అయితే మరి ఇంకెక్కడ ఉన్నాడు గుర్తులేదు. సింగర్స్ జాతకాలు అవి చూస్తున్నప్పుడు చూసిన విషయం. మార్స్ కుకింగ్, యాక్చువల్గా కుకింగ్ చేయడానికి కూడా మార్స్ ఉపయోగపడతాడు. సో మంచి కుక్ అవ్వాలి అనుకున్నప్పుడు మార్స్ చాలా ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉండాలి, ఎందుకంటే మార్స్ ఫైర్ ప్లానెట్. సో కుకింగ్కి ఫైర్ ఇంపార్టెంట్ కాబట్టి. అలాగే మార్షల్ ఆర్ట్స్, యోగా, వెపన్స్, అగ్నితో ఆడుకోవడం. తర్వాత మార్స్ ఇంకొక విషయం ఏంటి అంటే మార్స్ బాగా దైవభక్తి కలిగిన వాడు, ఎందుకంటే సేనాధిపతి కదా, స్వామి భక్తి ప్రభుభక్తి కలిగిన వాడు. కనుక అవి రెండు కూడా దైవభక్తి కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని మార్స్ ఏదో ఏంటంటారు ట్రైన్స్లో ఉన్నప్పుడు నాస్తికులు కారు అని అనడానికి ఏం లేదు, ఉండొచ్చు, నాస్తికత్వం కూడా ఉండవచ్చు. స్వామి భక్తి ఉంటున్నప్పుడు ప్రభు భక్తి, తనను ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆ స్వామి భక్తి ఉండవచ్చు. సాటర్న్, ఓకే, సాటర్న్ ముఖ్యంగా షైనెస్, 10 మంది ముందుకి వచ్చి మాట్లాడడానికి సిగ్గుపడడం, అలాంటివి, స్టేజ్ ఫియర్ ఉండడం, నేను 10 మందిలోని మాట్లాడలేనండి అని అనుకోవడం, అలాంటివి ముఖ్యంగా అర్లీ డేస్లో మీకు ఉండే అవకాశాలు ఉన్నాయి.
సో చాలా పెద్ద స్ట్రాంగ్ సన్ ఏదైనా ఉంటే తప్ప అది మిటిగేట్ కాదు. సో వర్గోత్తమంలో రవి ఉండాలి, లేదా పంచమంలో కానీ భాగ్యంలో కానీ లగ్నంలో కానీ రవి ఉండాలి, ఉంటే తప్ప అంత సులువుగా అది మిటిగేట్ కాదు. ఇవన్నీ ఏంటంటే ముఖ్యంగా నవాంశ లగ్నాత్తు ట్రైన్స్ తీసుకోండి. ఓకే, ఆ నవాంశ లగ్నాత్తు తీసుకున్నప్పుడు ఏంటి అంటే అవి మీకు ఆల్రెడీ కొంతమంది చూడండి పుట్టుకతోనే మీకు ఏ స్టేజ్ ఫియర్ లేకుండా వెళ్ళి 10 మంది ముందు డ్యాన్స్ చేయరా అంటే చేసే చాలా మంది డ్యాన్స్ కాకపోయినా పోనీ కనీసం అరే పలానా అంకుల్ వచ్చారా నమస్కారం పెట్టరా అంటే చాలా మంది పిల్లలు లోపల పారిపోతారు. కొంచెం పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ నేర్చుకుంటారు. సో అది కొంతమందికి ఏంటంటే 20 ఏళ్ళు వచ్చినా 25 ఏళ్ళు వచ్చినా పోదు, ఆ భయం ఉండిపోతుంది. కొంతమందికి 40, 45 వచ్చేదాకా కూడా పోదు, ఆ భయం ఉండిపోతుంది. స్టేజ్ ఫియర్ అంటారు దాన్ని, 10 మంది ముందుకు వెళ్ళి మాట్లాడడానికి. సో ఎప్పుడైతే స్ట్రాంగ్ సాటర్న్ అలాంటివి ఉంటాయో వాళ్ళకి ఆ స్టేజ్ ఫియర్ ఉంటుంది. ఓకే, నాకు కూడా పంచమంలోనే శని ఉన్నాడు, నాకు కూడా స్టేజ్ ఫియర్ చాలా ఉందేమో మరి నాకు తెలియదు. దానికి అదే చెప్తున్నా కదా, కౌంటర్ యాక్షన్కి మీకు అంటే నాకు చిన్నతనంలో బాగా స్టేజ్ ఫియర్ తర్వాత తర్వాత పోయింది అనుకుంటా. సో కౌంటర్ యాక్షన్కి మీకు సన్ బాగా ఇంప్రూవ్ అయి ఉండాలి, లేదా ఎక్కువ ప్లానెట్స్ లియోలో ఉండాలి. ఓకే, అప్పుడు మీకు అది కౌంటర్ యాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. దీంట్లో నేను కొంచెం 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 కొంచెంగా వెళ్తున్నాను, స్పీడ్గా వెళ్ళడం లేదు. కారణం ఏంటి అంటే ఇవి కొంచెం టైం పడతాయి జీర్ణం చేసుకోవడానికి. స్కిల్డ్, మంచి స్కిల్స్ ఉంటాయి. రెండోది చాదస్తము, ట్రెడిషనల్ సైన్సెస్ అంటే ఇప్పుడు ఇలాంటివి పాతకాలపు పద్ధతుల్ని, ఎందుకంటే శని ముసిలాడు కనుక, ముసిలివాడు కనుక పాతకాలపు ఆలోచనలు, ఏదో ఈ జాతకాల మీద నమ్మకాలు, లేకపోతే వేదాల మీద నమ్మకము, ఇవన్నీ మరి పాత చింతకాయ పచ్చడి కదా ఈ రోజుల్లో. అందుకని ఒకవేళ శని ట్రైన్స్లో ఉన్నప్పుడు మీకు ఆ బుద్ధులు బాగా వస్తాయి. మనం ఇలాంటివి నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా మందికి శని లగ్నంలో కానీ పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉండే అవకాశం ఉంది. అదేమి తప్పేం కాదు. ఓకే, ఏ ప్లానెట్ నిజానికి ట్రైన్స్లో ఉంటే బ్యాడ్ ఫలితాలు ఉన్నాయన్నది ఎక్కడా లేదు. కనుక మీరు ఎవరందరూ నిశ్చింతగా ఉండొచ్చు. ఏ స్కిల్ మీకు ప్రతివాడికి ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రతివాడికి ఏదో ఒక స్కిల్ ఉంటుంది కదా, ఆ స్కిల్ ఏమిటి అన్నది మీ నవాంశ లగ్నాన్ని తీసుకుని దానికి కోణాల్లో ఏవైతే ఉన్నాయో అవి మీకు ఆల్రెడీ ఉన్నట్టుగాను, మీ కారకాంశ లగ్నం నుంచి ఏవైతే 1, 5, 9 అవి కోణాల్లో ఉంటే అవి మీకు నేర్చుకోవాలనే కుతూహలం ఉండి దాని వైపు ఆసక్తి చూపించడమును, D10 నుంచి ఒకవేళ 159లో ఉంటే అంటే D9 లగ్నాత్తు 2, 6, 10లో గనక మీకు ఈ ప్లానెట్స్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఏమిటవుతుంది, మీకు క్యాపబిలిటీస్ వస్తాయి కానీ స్కిల్స్ రావు. అంటే ఏంటంటే ఇప్పుడు ఏదో ఆటోమొబైల్ ఇంజనీర్ ఉంటాడు, మెకానిక్ కోడ్ ఉంటాడు. మెకానిక్ గాడికి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఏమీ రాదు, కానీ మీరు వాడి దగ్గరికి తీసుకెళ్తారు. మీ బండి పాడైపోయింది అనుకోండి, మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తారు, అంతేగాని ఆటోమొబైల్ ఇంజనీరింగ్ తీసుకెళ్తారు కదా. సో వీడికి ఏంటి అంటే D10 నుంచి ఏదో మార్స్ పంచమంలో కానీ, అదే D10 అంటే 10th house నుంచి మార్స్ పంచమంలో, షష్ఠ భాగ్యంలో, రాజ్యంలో ఉన్నట్లు లెక్క. లేదా లగ్నాత్తు తీసుకుంటే కనుక 2, 6, 10లో ఉన్నట్లు లెక్క. వాడికి ఏంటంటే స్కిల్ ఉంది, క్యాపబిలిటీ ఉంది, అది ఎలా చేయాలి, బండి పాడైపోతే ఎలా చేయాలో తెలుసు, కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ వాడు చదువుకోలేదు. సో వాళ్ళకి 10th house నుంచి ట్రైన్స్లో ఉంటాయి ప్లానెట్స్. రాదర్ 2, 6, 10 అంటాం మనం. Okay, Jupiter, Mercury. So Mercury strategist, చాలా మంచి ప్రణాళికలు వేయగలడు. మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి అని చెప్పి 10 మందికి అప్పచెప్పగలడు పనులు. లేకపోతే ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ఏదైనా పెద్ద పని ఉంది, ఆ పని మొత్తాన్ని విడగొట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పంచిపెట్టి ఈ పనిలో ఈ మొక్క నువ్వు చేయి, ఈ మొక్క నువ్వు చేయి, ఈ మొక్క నువ్వు చేయి అని చెప్పి పంచి పెట్టగలడు. తర్వాత రైటింగ్, ఏదైనా రాయవలసి ఉంది, ఏదైనా పుస్తకం రాయాలి, మంచి రైటింగ్ స్కిల్స్ కావాలి అంటే మీకు మెర్క్యూరీ ఇవ్వగలుగుతాడు. లేదా మంచి మాట్లాడగలిగే గుణం ఇవ్వగలుగుతాడు. అందరికీ ఒకటే ఇస్తాడన్నది ఉండదు, ఎందుకంటే బుధుడు ఏ రాశిలో ఉన్నాడు అన్నది కూడా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో క్యాప్రికాన్లో ఉన్నాడు, వాడిని రైటింగ్ రాయమంటే వాడు రైటింగ్ చేయలేడు. వాడు ఏం చేయగలడు అంటే 10 మందికి పని అప్పచెప్పగలడు, ఎందుకంటే క్యాప్రికాన్ అది పని. సో పని అప్పచెప్పగలడు. అది కూడా మీరు ఆ రాశిని కూడా వాడుకోవలసి ఉంటుంది. తర్వాత ఈ మెడికల్ విషయం మీద అవగాహన, మెర్క్యూరీ ఎక్కడున్నా సరే, ముఖ్యంగా మెర్క్యూరీ చూడండి, వర్గో అంటే కన్యలో అతనికి మూల త్రికోణము, కన్యలోనే ఉచ్చ కనుక కన్య దేనికి? రోగాలకి, రుణాలకి, శత్రువులకి. రోగము, రుణము, శత్రువు మీకు కన్య నుంచి కనిపిస్తారు, న్యాచురల్ 6th house కనుక. సో మంచి డాక్టర్ కాకపోయినా సరే డాక్టర్కి తెలిసినన్ని విషయాలు తెలుస్తాయి ఎవరికైతే మెర్క్యూరీ మీకు నవాంశ లగ్నాతు ట్రైన్స్లో ఉంటుంది. మూన్ ఉన్నా కూడా మంచి రైటర్ కాగలరు. మూన్ మెర్క్యూరీ కలిసి ఉంటే డాక్టర్ కావడము, రైటర్ కావడము అలాంటివి కూడా మీకు కనిపిస్తాయి. కానీ ఏంటి అంటే ఇవేవి కూడా కన్ఫర్మేషన్స్ కావు. ఈ సింగిల్ లైన్ పట్టుకొని నాకేదో నవాంశలోని మెర్క్యూరీ మూను కలిసి పంచమంలో ఉన్నారు డాక్టర్ అయిపోతావు, కుదరదు. D9 ఒకటే చూస్తే సరిపోదు, D1 first చూడాలి. D1లో మీరు డాక్టర్ అవుతున్నారనే విషయం మీకు తెలియాలి. ఆ తర్వాత విషయం మీరు D9లో కన్ఫర్మేషన్ వస్తుంది, D10 చూసాక థర్డ్ కన్ఫర్మేషన్ వస్తుంది, దశ కూడా సరిపోవాలి అప్పుడు. కానీ మీరు ఫలితాన్ని ఇది ఏదైనా సరే, డాక్టర్ అన్నదే కాదు, ఏదైనా ఇందులో రాసుకున్న ఏ ఒక్క లైన్ మీరు ఫలితం చెప్పాలన్నా 4 నుంచి 5 చోట్ల నుంచి అదే ఫలితం కనిపించాలి.
అలా కనిపిస్తేనే ఈ ఫలితం జరుగుతుంది అని చెప్పండి, లేకపోతే చెప్పకండి. ఓకే, ఎక్కడో ఒక చోట ఒక్కటి చూసి అంత మాత్రాన ఆ ఫలితం వస్తుందన్న నమ్మకం లేదు, అలా జరగదు కూడా. 190 సార్లు ఆ ఫలితం తప్పే అవుతుంది. అలాగని ప్రిడిక్షన్ ఇవ్వడం మానేయకండి. కొన్ని కొన్ని తప్పులు జరిగిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా తెలుసుకుంటారు. అల్టిమేట్గా ప్రిడిక్షన్ ఇవ్వడం మానేస్తే మాత్రం నేర్చుకోవడం చాలా కష్టం. Okay, Jupiter focused on a single thing. ఒక్క విషయం మీద మంచి ఫోకస్ పెట్టి చాలా లోతుగా రీసెర్చ్ చేయగలిగి, ఏదైనా వేదాంగం అంటే ఇప్పుడు జ్యోతిష్యం ఉంది, ఇది ఒక వేదాంగము, ఇలాంటిది ఏదైనా నేర్చుకోగలరు, మంచి బాగా రాయగలరు, గ్రామర్ బాగా తెలుసున్న వాళ్ళు అయి ఉంటారు, బాగా ఆర్గనైజ్డ్గా పని చేయగలిగిన వాళ్ళు అయి ఉంటారు. రెండో అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ పని ఎందుకు ఇలా చేసేవు అంటే ఫలానా చోట ఇలా రాయబడి ఉంది, లేకపోతే ఫలానా ఇంత మంచి వ్యక్తి ఇది చేయమని చెప్పారు, ఇది ఇలా చేస్తే సరే అని చెప్పారు కాబట్టి ఆ వ్యక్తిని కానీ ఆ పుస్తకాన్ని కానీ ఆ పుస్తకంలో ఉన్న లైన్ కానీ కోట్ చేసి ఎందుకు ఈ పని చేశాను అని చెప్పగలడు గురువు అయితే. ఓకే, వీనస్ ముఖ్యంగా ఫైన్ ఆర్ట్స్ ఇస్తాడు. అంటే డాన్సింగ్, పెయింటింగ్, మంచి సింగింగ్, రిథంలో పాడగలగడం, లలాయి పదాలు పాడినా అందంగా పాడుతున్నట్టుగా మనకు అనిపించడం, మంచి రైటింగ్ స్కిల్స్ చాలా ఉన్నాయి. ఇది శుక్రుడు స్కిల్స్ ఏవేవైతే ఉన్నాయో అన్ని, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ సర్వెంట్ కూడా కావచ్చు. ఓకే, ఒకవేళ చంద్రుడితో కలిసి ఉన్నప్పుడు ఏదైనా టీచింగ్లో కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన దాంట్లో కానీ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఫోర్త్ హౌస్లో మూను వీనస్ రెండు కూడా మీకు డైరెక్షనల్ స్ట్రెంగ్త్ పొందుతున్నాయి కనుక మూను వీనస్ కలిసి ఉన్నప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి అన్న విషయం కనిపిస్తుంది. రెండోది, చాలా తెలివి గల వాళ్ళు ఎక్కడి నుంచి బిజినెస్ రాబట్టుకోవచ్చును, ఎక్కడి నుంచి డబ్బు రాబట్టుకోవచ్చును అన్న విషయం మీకు తెలుస్తుంది. చాలా ఇన్నోవేటివ్గా ఉండగలరు, చాలా ఇమాజినేటివ్గా ఉండగలరు. రాహు ఒకవేళ 159లో ఉన్నప్పుడు చాలా ఏమంటారు, ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది, ఇమాజినేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడూ రకరకాల ఆలోచనలతో బుర్రంతా పాడు చేసుకొని ఉంటారు కాన్స్టెంట్గా. ఒకే విషయం, ఒక విషయం ఆలోచిస్తున్నప్పుడు మరో విషయం వచ్చి బుర్ర తినేస్తూ ఉంటుంది, ఇంకో విషయం ఇంకో విషయం అన్ని కలిపేసుకుని బుర్రలో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. ఓకే, పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. తర్వాత మంచి మంత్రాలు అవి బాగా చెప్పగలడు, యంత్రాలు గురించి బాగా తెలిసి ఉండవచ్చు. యంత్రాలు అంటే మషీన్స్, యంత్రాలు అంటే మనం చేసే యంత్రాలే కాకపోవచ్చు, అంటే ఈ జ్యోతిష యంత్రాలే కాదు, మషీన్స్ని కూడా యంత్రాలే అంటాం కదా. ఆ యంత్రాల గురించి, మంత్రాల గురించి, తంత్రాల గురించి, వాటి గురించి కూడా నాలెడ్జ్ ఉండవచ్చు. హ్యాండ్లింగ్ కెమికల్స్ని బాగా, రసాయనాలని బాగా హ్యాండిల్ చేయగలరు. తర్వాత హంటింగ్ అంటే ఉత్త ఏదో మృగాల్ని చంపడం, వేటాడడం అనే ఉద్దేశంలోనే కాదు, కానీ ఏదైనా కనబడడం లేదు దాన్ని ఎలాగ పట్టుకోవాలి అన్న దాని మీద హంటింగ్ ఉంటుంది కదా. ఎందుకంటే మనం మృగశిరలో చెప్పుకున్నాం హంటింగ్ గురించి, అది మృగశిర కూడా మీకు రాహు నక్షత్రం.
సో ఆ హంటింగ్ ఇక్కడ కూడా మీరు కనిపిస్తుంది. కేతువు absolute perfectionists, skilled in maths అని అంటున్నారు, కానీ అందరికీ మ్యాథ్స్ స్కిల్స్ ఉన్నట్లేదు. కొంతమందికి రీజనింగ్, ఇది ఎందుకు చేయాలి ఇలాగా, ఇది ఇలా చేయకపోతే ఇంకోలా చేస్తే ఏమిటవుతుంది అన్న ఆలోచన. ఓకే, జాగ్రత్తగా చేయవలసిన పనులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో వాచ్ రిపేర్ ఉందనుకోండి, వాచ్ పాడైపోయింది, ఆ వాచ్ రిపేర్కి ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, కంటి దగ్గర ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ లాంటి ఒకటి పెట్టుకొని జాగ్రత్తగా పట్టుకొని రిపేర్ చేస్తూ ఉంటాడు. ఓకే, అంత ప్రెసిషన్తో చేయవలసిన పనులు ఏమైనా ఉంటే అలాంటి పనులు. ఓకే, లేదా చిన్న చిన్న మైక్రో ప్రాసెసర్లు అవి ఉంటాయి, అవి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అలాంటివి సున్నితమైన పనులు చేస్తూ చాలా డబ్బు సంపాదించగలరు. స్పిరిచువాలిటీ అందరికీ తెలిసిందే, కేతు స్పిరిచువాలిటీ. తర్వాత శనితో కలిసి ఉన్న కేతువు శుక్రుడితో, శని కేతువులు కానీ, శని కేతువు శుక్రుడు అందరూ కలిసి, లేకపోతే 1, 5, 9లో విడివిడిగా ఉన్నా కూడా మీకు తపస్వి యోగం వస్తుంది. ఇది ఏంటంటే అంత మంచి యోగం కాదు నిజానికి. తపస్వి యోగం అంటే డబ్బు సంపాదించకుండా ఉండడము, ఓకే, తపస్సు చేసుకోవడము, ఏమంటారు గాడ్ మెన్గా ఉండడం, అంటే బాబాలాగా అవతారాలు ఎత్తడము, ఇలాంటివి కూడా మీకు తపస్వి యోగంలో కనిపిస్తాయి. ఎవరికైతే శుక్రుడు లేకుండా ఉత్త శని కేతు మాత్రమే మీకు 1, 5, 9లో ఉంటారో దొంగ బాబాలుగా కూడా అవతారాలు ఎత్తి జనాల దగ్గర నుంచి డబ్బు తీసుకొని మోసాలు కూడా చేయవచ్చును. ఇది బై అండ్ లార్జ్ మీకు 1, 5, 9 లోని ఉంటే ఏమేమి స్కిల్స్ ఉంటాయి అన్నది ఒక ఏమంటారు ఒక అండర్స్టాండింగ్ కోసం ఇచ్చిన నాలెడ్జ్ పైన చెప్పింది. తర్వాత ఏంటి అంటే, సో ఏ ప్లానెట్ అయినా లగ్నం నుంచి ట్రైన్స్లో ఉంటే దానివల్ల మీకు ఫార్మల్గా ఎడ్యుకేషన్ తీసుకోవడం, ఇందాక చెప్పినట్టే ఏదో మార్స్ లగ్నాత్తు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మార్స్ ఉంటే ఖచ్చితంగా ఆటోమొబైల్ అవ్వాలని ఏం లేదు, కానీ ఏదో ఆటోమొబైల్ ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే దాని మీద ఇంట్రెస్ట్ తెచ్చుకొని చదువుకునే ఉద్దేశం వచ్చి వాడు కాలేజీకి వెళ్ళాలి అనుకుంటే మీకు 1, 5, 9లో మార్స్ ఉండొచ్చు లగ్నాత్తు. ఇదే వాడు ఆటోమొబైల్ చదవకపోయినా వాడికి స్కిల్ సెట్ ఉందనుకోండి, 2, 6, 10లోని మార్స్ ఉండవచ్చు, ఆ స్కిల్ సెట్ రావచ్చు. అది ఉన్నంత మాత్రాన ఆటోమొబైల్ స్కిల్స్ వస్తాయని అనుకోకండి. ఏదో షష్టమంలోని మార్స్ ఉంటే చదువుకోకుండానే మార్స్ స్కిల్స్ వచ్చేస్తాయని. ఇంకేదైనా స్కిల్ ఉండొచ్చు మార్స్కి సంబంధించినది. అంటే ఇప్పుడు మార్స్ ఇందాక చెప్పినట్టు ఏదో ఏంటంటారు వర్షిప్, అంటే పూజలు పునస్కారాల మీద మంచి ఉద్దేశ్యం ఉండడం. సో అలాంటివి కూడా మీకు 10th house నుంచి ట్రైన్స్లో ఉన్నప్పుడు రావచ్చు మార్స్.